మాది మాది సరికొండ సరికొండ గ్రామం. నా పేరు లాల్కోట నరసింహ గౌడు. నేను రెండుసార్లు సర్పంచ్ చేసిన సర్పంచ్ చేసిన ఒకసారి ఎంపీటీ చేసిన. మా సరికొండ ప్రజలు, మా బోనిగుట్ట తండ, ఇదివరకు పల్లెచిలక తండ ఉన్నది. ఈ ప్రజలు నన్ను కోరుకొని నన్నే గెలిపించారు. గెలిపించినందుకు మళ్ళీ కూడా ఇప్పుడు నన్నే బరిలో నన్నే ఉండమని చెప్తున్నారు మా ప్రజలు. మా ప్రజలు చెప్పినట్టుగా నేను చేయాలి, చేస్తున్నా కాబట్టి ఇప్పుడు వాళ్ళు మా ప్రజలు ఇవ్వాల నేను నామినేషన్ వేసిన భారీ ఎత్తున ఒక వెయ్యి మందికి ఎక్కువ తరలివచ్చి నన్ను నామినేషన్ వేయించారు, వేపించగలిగారు. అందు అందు గురించి నాకు ఇప్పుడు మన తెలంగాణ పార్టీ అంటే, మన కేసీఆర్ అంటే అంత మా ఊర్లలో అట్లా ఉంది కాబట్టి ఆ కేసీఆర్ చేసిన పథకాలని మేము తెచ్చి మేము ఊరుని అభివృద్ధి కూడా మేము అట్లా చేసినాం కాబట్టి మమ్మల్ని మళ్ళా కోరుకుంటున్నారని మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు అన్ని నాయకులు, అందరు నాయకులు ఊళ్ళో అందరు ఉన్నారు. అందరు నాయకులు ఉండి అందరు నిలబడుతున్నారు ఓటు కానీ కానీ అభివృద్ధి ఊరు అభివృద్ధి చేద్దామని ఒక్కడు కూడా దానికి ముందుకు రారు అని ఊరోళ్ళకి అర్థమయ్యి ఈ అభివృద్ధి గురించి ఎవరు ఉండాలంటే లాల్కోట నరసింహ ఉంటేనే అభివృద్ధి అవుతుందని వాళ్ళు కోరుకున్నారు. ప్రజలు కోరుకున్నట్టుగా ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం తలుచుకుంది తలుచుకున్నాను. ఈ విధంగా మనం అభివృద్ధి చెప్పాలంటే సరికొండ గ్రామానికి నేను వాళ్ళు చేసింది ఏమీ లేదు. అరవై ఏండ్లు కాంగ్రెస్ పాలన చేసినా కానీ మేము పదేళ్ళల్లా మా కేసీఆర్ పదేళ్ళల్లా ప్రభుత్వం వచ్చినందుకు తెలంగాణ తెచ్చి మేము సర్పంచ్ అయినందుకు ఆయన మాకు అండదండగా ఉండి మాకు జైపాల్ యాదవ్ ఎమ్మెల్యే సాబు మాకు మంచిగా ఉండి మంచిగా నిధులు మంచిగా ఇస్తే మేము గ్రామంలో అభివృద్ధి చాలా జ జరిపినాము. మంచిగా అభివృద్ధిని చూస్తే, మా ఊరు అభివృద్ధిని చూస్తే వాళ్ళు ఓర్వజాలక నా మీద ఏదేదో అంటారు, ఏదేదో అంటారు, నేను అది ఇది అంటారు. కానీ వాళ్ళే లంగలు, వాళ్ళే దొంగలు. నేను నేను నా తానే ఒక్కటి కూడా కురుపు చేయడానికి అలా తాను ఏముండదు. నేను అసవంటోని కాను. నేను అసవంటోని అయితే నేను ఈ ఊరు విడిచిపెట్టి నేను కూడా పట్టణంలో ఓ ఓ ఇల్లు కట్టుకుని నాకన్నా చిన్న చిన్న వాళ్ళకు ఉన్నారు పేద నా ఇంకా పేద ఎనభై నేను ఎనభై ఒక్కట్ల నేను రాజకీయాలకు వచ్చినప్పుడు ఏమి లేని వాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు కట్టుకొని ఉంటుర్రు. నాకు హైదరాబాద్లో ఇంత గుడిసె కూడా లేదు. అదే ఇదే ప్రజలల్లో ఇదే గ్రామంలో ఉన్నా నేను ఇల్లు ఉంటా కాబట్టి వాళ్ళు వచ్చి గెలిచి పోయి హైదరాబాద్ పడదామని ఏదేదో నా మీద ఈ నిలబడకపోతే బాగుండు, ఈ మీద అదే ఇట్లా అట్లా అని చెప్పడం జరుగుతుంది. కానీ మన ప్రజలు మా సరికొండ ప్రజలు కానీ మా తండ ప్రజలు కానీ నన్ను నమ్మిర్రు, ఆయన అసవంటి మంచిగాడని మళ్ళా నేనే నిలబడకం జరుగుతుంది. కాబట్టి నన్ను అధిక మెజారిటీతోటి, ఇదివరకు మూడు నాలుగు వందల మెజారిటీతోటి గెలిచేది కానీ కనీసం ఇప్పుడు ఇంకా మెజారిటీతోటి గెలిపిస్తామని నన్ను కోరుకోవడం జరిగింది. ఈ ఈ ఈ ప్రజలు ఈ విధంగా అంటుంటే నాకు ఇక చాలా ఉత్సాహం వచ్చి నేను కూడా సరే మీ ఎమ్మడే నేను నిలబడతా తప్ప నేను నా మీద నిలబడడాన్ని ఒకడు, నిలవ అది లేదని ఒకడు, ఒకడు డబ్బులు లేవని ఒకడు, డబ్బులు లేవా నీ దగ్గర డబ్బులు ఉన్నావంట, ఏదో లోట్లు హైదరాబాద్కి వెళ్ళి లక్షలు లక్షలు వస్తున్నావంట, కానీ నీ లక్ష నీ లక్షల నీ లక్షల బలం నీకుంది, నాకు ప్రజల బలం నాకుంది, ప్రజలతోటి నేను ముందుకు సాగుతాని నేను చెప్పడం జరుగుతుంది మీకు. అదేవిధంగా ఇప్పుడు అభివృద్ధిని చూస్తే నిన్న చెప్పినా నేను, మీరు అరవై ఏళ్ళు నాకన్నా ముందు సర్పంచులు ఉన్నారు, నాకన్నా ముందు అందరు ఉన్నారు, వీళ్ళందరికీ ఈ జడ్పీ చేసిర్రు, అన్నీ చేసిర్రు, అందరు ఉన్నారు. మీకు అందరికీ ఊరు అభివృద్ధి ఇవి యాదకి లేవా? ఈ జనాలకు ఈ బ్రిడ్జిలు యాదకి లేవా? ఈ బ్రిడ్జి ఈ వాగు వస్తే ఈ ఊరి ప్రజలు మళ్ళీ బయటికి వెళ్ళకుండా రైతులు రైతులు గట్ల పడిపోయేది, గా చిల్లర ఆ వరాల మీద ఏడంగా పలసగా నీళ్ళు ఉంటే ఆడంగా నడుచు నడుచుకుంటూ పోయేది. అసలు మీకు యాదకి లేదా? మీరు చేసే సరికొండ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తూలే మీరు అరవై ఏళ్ళు చేసిర్రు, టీడీపీ ప్రభుత్వం చేసింది, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, అన్నీ చేసినాయి, కానీ మీకు అప్పుడు లేదన్నట్టు ఈ అభివృద్ధి చేయను. ఇప్పుడు మేం చేస్తాం, అన్ని లంగా మాటలు చెప్పుకుంటూ ఊరోళ్ళని మోసాలు చేసుకుంటా నేను సర్పంచ్ని లీడర్. చిన్న పని మన ఊరు అన్ని ఊర్ల అన్ని గీర పక్కల ముదివేంట్ల హై స్కూల్ ఉంది, ఈ పక్కల నాగినేల హై స్కూల్ ఉంది. నేను కష్టపడి ఈడికెళ్ళి నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటరు పిల్లలు ఆడపిల్లలు పిల్లలు మొత్తం నడుచుకుంటూ పోతుంటే ఆ బండ్ల మీద ఎక్కి కింద పడుకుంటా పోతుంటే అన్నీ చూసి నాకు ఫస్ట్ ఈ స్కూల్కి ఎంత పిల్లలకి ఎంత కష్టపడతాను నేను కష్టపడి నేను హై స్కూల్ చేస్తే దాన్ని దుమ్ము దుమ్ము చేసి హై స్కూల్ మూత పెట్టిర్రు. మీ రెండేళ్ల పాలనలో హై స్కూల్ మూత పెట్టిర్రు. అది చాలా ఈ పిల్లల పేద పిల్లలకు హై స్కూల్ ఉండాలని ఎంతో నేను బాధపడుతున్నాను. దాన్ని నేనుంటేనే సర్పంచ్ అయితేనే ఈ హై స్కూల్ చక్కగా అవుతుంది. ఇది దీన్ని మళ్ళీ హై స్కూల్ బోకరీ స్కూల్ అంటే అది ఏందో లంగి స్కూల్ అని అంత లంగ మాటలు చెప్పుకోవడం జరుగుతుంది. అవన్నీ నేను ఇప్పి చెప్తే మీరు ఒక్కరు కూడా మా పరకు నిధులనే ఓరు నేను చెప్తే ఆ విధంగా నేను చేసిన అభివృద్ధి చూస్తే మీకు మీ కళ్ళు కనబడతలేవా? నేను చేసిన అభివృద్ధి పదేళ్ళ కోట్ల పని, కోట్లు లక్షలు కాదు వేలు కాదు కోట్ల మీద కోట్ల పనులు. ఒక్కొక్క పని పల్లెచలక తండ రోడ్డు I ఆరు కోట్ల రూపాయలతోటి చేసిన. దాని కష్టం మీకు మొగోళ్ళు అయితే ఎవడన్నా బయట గోపాలపేట మండలంలో పోయి భూమి ఇప్పగలుగుతారా మీరు? మీ ఊళ్ళో నీకు చేత కాదు కానీ ఒక దిష్టి వేరే డిస్టిక్లో పోయి ఇప్పించిన ఆ ధైర్యం నాకుంది. మీకుందా ఆ ధైర్యం? మీరు చేస్తారా పని?
ఒక బ్రిడ్జి కట్టాలంటే కోటి రూపాయల బ్రిడ్జి ఎట్లా కట్టినా ఈ నా సలలు ఈ బ్రిడ్జిలు కట్టిన నా సలలు కట్టి పట్టి ముదివేను గ్రామస్తులు కూడా అన్న ఈ బ్రిడ్జిలు ఎట్లా కట్టాలి, ఎట్లా ఎట్లా చేయాలంటే వాళ్ళకు కూడా సలహా ఇచ్చి ఆడ ముదివేట కూడా బ్రిడ్జి నేను నా సలహతోటే అది కూడా కట్ట కూడా జరిగింది. అట్లా సలహాలు పక్కూరు వచ్చి సలహాలు అడుగుతారు. అది ఉందా మీకు ఆ తెలివి? ఏమన్నా గెలుకుడు, ఈయన ముంచుడు, ఆయన చేసుడు, ఆ గెపుడు, అది ఇది అన్నాడు. లంగ మాటలు చెప్పుడు ఒకటి నడిచింది. లంగ మాటగా చెప్పేది అని చెప్పేది నేను ఒక్క మాట కూడా అవ్వద్దని చెప్పాను. అన్ని నిజాలు చెప్తా, పని చేస్తా, నేను అభివృద్ధి ఎమ్మడి ఉంటా. కానీ నేను ఈ తాటిపూడి మాటలు చెప్పాలంటే మా తోటి కాదు. మా కేసీఆర్ కూడా చెప్పాడు అట్లా. మాట అంటే మాట. ఎవరు అడిగారు కేసీఆర్ని? రైతు బంధు అడిగిరా? కళ్యాణ లక్ష్మి అడిగిరా? అడిగిరా? అడగకుండా పేద ప్రజల గురించి అని ఈ ఇవన్నీ పెట్టిండు. నన్ను అడిగిరా ఈ బ్రిడ్జి కట్టామని? ఈ బ్రిడ్జి కట్టి గజం అడిగిరా? అరే మా ఊరుకు ఇది అవసరం, ఈ ఊళ్ళకెళ్ళి జనం ఆనొస్తే ఆగొస్తే అక్కడ ఊరు, అక్కడ జనం అక్కడ ఉంటుంది అని నేను ఎంత ఆలోచించి ఈ బ్రిడ్జి కట్టినా. నేను నన్ను చాలా మంది Kadthal మండలంలో మా లీడర్లు అంటారు, నువ్వు చిన్న కేసీఆర్ అంటారు. ఆ విధంగా నేను పని చేసిన. మీకు ఎవరికి మీరు చెప్పరు నా ముందర. దీనికి ఇప్పుడు నేను మీ ఇంట్లో చెప్తున్నా కదా, మీరు కూడా చెప్పేటారు అన్ని లంగా. నేను నేను ఎందుకు మొన్న ఈ ఇందుకు దిగినంటే నేను ఎప్పుడు ఫోన్లో ఆడకపోయేది, ఫోన్లు చూడకపోయేది. ఫోన్లలో పెట్టి ఏం చేసిండు ఆయన పదేళ్ళు ఉండి ఆయన సర్పంచ్. నేను చేసింది చూపిస్తే మీ గుండెలు అదిరిపోవాలి. ఇంకా చెప్పితే మీరు ఒక్కడు కూడా మన నామినేషన్ వెంకకు తీసుకోవాలి. అటువంటి పనులు చేసిన ఎవడా మీ అరవై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చా టీడీ ప్రభుత్వం చేసింది. ఏదో నాకు పని చూపెట్టు. ఈ సరికొండ గ్రామంలో ఇది చేసినని చెప్పమను, ఈ తండలో ఇది చేసినామని చెప్పమను. ఇదే బొనుగుడు తండలో ఇంత ఏడాది చూసి సీసీ రోడ్డు లేని గల్లీ లేకుండా చేపిస్తా. అది ఈ సరికొండలో మాట మూడు గల్లీలు ఉన్నాయి మొత్తం, ఏడో సీసీ రోడ్డు లేదు చూపెట్టు, అవన్నీ నేనే చేసిన. మీరు ఏడో చేసి నాకు చూపెట్టు. ఉట్టి లంగ మాటలు చెప్పుకుంటా అవన్నీ బూటకాలు చెప్పుకుంటా పబ్లిక్ని మోసం చేసుకుంటా నేను మాకేయి ఓటు ఓటాప్పుడేనా నువ్వు ఓటాప్పుడు రెండు రెండు సంవత్సరాలు నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి హై స్కూల్ హై స్కూల్ ఏంది అది? ఎవడు అడగ దిక్కు లేదు కదా, ఎవడు అడగ దిక్కు లేదు. పేద పిల్లలు మీ పిల్లలు పేద బలిసి ఉండొచ్చు, మీరు పట్టణంలో చదివించవచ్చు, అందరూ అక్కడిక్కడ చదివించవచ్చు. పేదోళ్ళు గా ఈ పేద ఒక్కొక్కరు పేరు చెప్తా, ఒకరు ఇద్దరు పేరు చెప్తా పేదోళ్ళు. ఆ పరిస్థితి కూడా మీ ఊరోళ్ళు కూడా ఆలోచించు. ఈ కలర్ వేసే రాములు, కొత్తపల్లి రాములు ఉన్నాడు, ముగ్గురు నలుగురు పిల్లలు ఆయనకు, ఆయనకు పెళ్ళం లేదు. ఆ హై స్కూల్లో చదువుకుంటాడు కదా, పదో తరగతి చదువుతాడు కదా, చదువుకొని ఆ హై స్కూల్లో రెండు పూటలు అన్నం తిని హై స్కూల్లో చదువుకుంటే తల్లి లేని పిల్లలు. ఈ సాకలి కృష్ణ కొడుకు యాదే ఆయన పిల్లలు, పెళ్ళం లేదు ఆడు.
ఆయనకి ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు. అసలు వాళ్ళు చదువుకొని బతారు కదా. మీరు బలిసిన వాళ్ళు పోయి ఎక్కడైనా బతారు, ఏనన్నా ఏనన్నా చదివిస్తారు కాలేజీలలో లక్షలు పెట్టి. ఈ ఇసోటి పేదోళ్ళకు అవసరం కదా ఈ స్కూలు. మీకు మీకు ఇది తెలివి లేదా ఈ స్కూల్? అరే ఎంత అంటే ఈయన టీఆర్ఎస్ చేసిండు ఈ స్కూలు, దీన్ని ఉంచకూడదు, ఏ ఇక మేము దిద్దుతాం అని అని లంగా లంగపోకు మాటలని చెప్పుకుంటా ఈ స్కూల్ని ఎందుకు కట్టించుకోలే? ఇద్దరు టీచర్లు తీసుకొచ్చినా తీసుకొచ్చిన టీచర్ అని నా దగ్గర లెటర్ ఉంది, అది వాళ్ళని మీరు తెస్తే ఇవాళ స్కూల్ పోకపోవు. మన తుఫాన్ల ఆడపిల్లలు నాగిళ్లకు రోడ్డు పైన నడుచుకుంటూ పోతుంటే శత్రులు పట్టుకొని ఎంత బాధపడ్డా నేను. మీకు బాధ లేదా? మీరు ఊరి మీద ప్రేమ ఉంటే ఈ స్కూల్ అట్లా అవునా? ఇప్పుడు ఓట్లాప్పుడు వచ్చి నేనేస్తా, ఒకని మీద ఒకడు, ఒకని మీద ఒకడు, ఎవరి ముంచ నీకేస్తారా మీరు? ఎవరు ముంచుతారు? ఊరు చేయరు, పని చేయరు. పని చేసి నన్ను నేను మీరు పని చేస్తే పక్కకుంటా, అరే మంచి పని చేస్తున్నాను అని నేను ఆయన కోరుకుంటూ ఈ ఈ గ్రామ పంచాయతీ నేను ఫస్ట్ సర్పంచ్ అయినప్పుడు గ్రామ పంచాయతీ ఆనమూశ్వరి నేను ఆ గ్రామ పంచాయతీ లోపలికి నేను సర్పంచ్ లోపలికి పోతుంటే ఒక అది సజ్జది కూలి నా భుజం మీద పడ్డది. భుజం మీద పడితే చూస్తే ఇది పిల్ల పడ్డది. పడితే అరే గ్రామ పంచాయతీ ఇంత ఊరకుందని గ్రామ పంచాయతీ అప్పుడు అదే నెల దాన్ని ఊలగొట్టేసి కొత్త గ్రామ పంచాయతీ కట్టింది నేను. మీరు కట్టిన ఏమన్నా ఏదన్నా చేస్తే నాకు చూపెట్టండి. ఈ స్కూల్ బిల్డింగ్ కట్టింది నేను, బొనుగుడ తండల అంగన్వాడీ స్కూల్ కట్టింది నేను, ఇంకో స్కూల్ కట్టింది నేను. ఇవన్నీ చేసిన ఇప్పుడు నాలుగు కోట్ల పది లక్షల ఇది సీసీ రోడ్లు, ఏమి సీసీ రోడ్లు కాదు, డాబా డాబా రోడ్లు మేము తెచ్చినాము బొనుగుడ తండ. చిన్న తండైనా కానీ మేము చేసిన అభివృద్ధిని చూస్తే వీళ్ళు ఇంకా ఇంకా మా మీద చెప్పకూడదు, చెప్తే తిడతారా వీళ్ళు అని అనుకోవాలి. నేను మేము తెస్తే మా ప్రభుత్వంలో మేము తెచ్చి మేము బోర్డేసి ఇనాగ్రేషన్ చేస్తే వీళ్ళు వచ్చి దొంగది కట్టుకొని అది అది ఎంత ధర్మం అది? దాన్ని మా మా బోర్డు మీద శ్రద్ధ కప్పారు. నేను పోయేవరకే నేను పోయేవరకు ఏమైంది అని జాడ కిందికి తిరిగింది. నన్ను చూసి నన్ను చూడగానే తన నన్ను చూడగానే ఉల్టాపల్టా అయింది. జా జాడ గుంజుతారు, డబ్బులు జాడ గుంజుతారు. అదే దొంగతనంగా సరుకొండలు కూడా పోతారు. తండలకెళ్ళి ఎట్టొచ్చు తండకెళ్ళి ఎట్టొచ్చు నేను రాగానే ఊళ్ళో కూడా నేను నిలబడితే అట్నే పోతారు. నేను ధైర్యంగా నేను పని చేస్తా, పనిచేసి ఖచ్చితంగా నేను పబ్లిక్లలో పోతా. అమ్మ ఇవాళ చేయలే బిడ్డ, రేపు చేస్తా, ఇది కాలే నెలకోటి అప్పుడు ఒకటి ఇప్పుడు చేస్తాను. నేను నేను చెప్తాను నాకు. ఇప్పుడు నేను నల్లలు చిన్న చిన్న సమక్ష నేను సర్పంచ్ కాకముందుకు ఒక్క నల్ల కలెక్షన్ ఇవ్వాలంటే ఐదు వందలు తీసుకునేది వేరే సర్పంచ్. ఐదు వందలు తీసుకుంటేనే కలెక్షన్, ఐదు వందలు ఒక్కొక్క రూపాయి ఉంటే కూడా కలెక్షన్. నేను సర్పంచ్కి వచ్చినాక ఐదు వందలు కాదు ఐదు పైన కూడా ఏ కలుపుకోపో, నేను పిరిగా కల్పించేది అసవంటి వ్యక్తిని. ఇల్లు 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 పేర చేస్తే పైసలు తీసుకునేది. ఎవరన్నా అడుగురు ఇప్పుడు ఈ పదిహేను నెలల నేను పదిహేను రూపాయలు తీసుకున్నాము, నల్లకు గుట్ట తీసుకున్నాము, నల్ల కలెక్షన్ ఇస్తే. కేసీఆర్ నల్లలు తీసుకొస్తే గవర్నమెంట్ ఇల్లు అంతా మన అలాగే గవర్నమెంట్ ఇచ్చినప్పుడు డబల్ బెడ్రూమ్లకు గవర్ డబల్ బెడ్రూమ్లు కట్టిస్తున్నారు. అంటే డబల్ బెడ్రూమ్లు కట్టిస్తా అంటే వంద నీకు యాభై నలభై ఇస్తా డబల్ బెడ్రూమ్ అంటే మనం బొనుగుడి తండ దగ్గరనే
ఇల్లు శాంక్షన్ చేయాలి.
అన్ని డబుల్ బెడ్రూమ్ అంటే మనకు ఆడ ఉండి మన వాళ్ళు ఏమన్నా అంటే డబుల్ బెడ్రూమ్ అంటే మేము సరికొండకి వెళ్ళి ఆడుంటామా, మళ్ళీ గీడ చూపిస్తా ఆ బొనుగుడి తండ్రులు ఆడుంటారా, ఏ ఊళ్ళో ఆడ సొంతం జాగాల కాడ ఉన్న కాడనే కట్టుకుంటాం అని అంటే మళ్ళీ అప్పుడు మేము ఉండి కేసీఆర్ కేసీఆర్కి మేము ఎమ్మెల్యేకి అందరు చెప్తే ఒక సొంతం జాగాలు కట్టుకుంటానికి కేసీఆర్ పెట్టిన పనిసే అది. ఏది ఐదు ఐదు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే పెడితే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని పెట్టిందా అది అలా రూపం కాదు. కేసీఆరే పేరు ఐదు లక్షలు ఇస్తాను, కేసీఆర్ ఐదు లక్షలు ఇస్తాను, ఇప్పుడు ఆరు లక్షలు చేస్తుంది. అది కేసీఆర్ పెట్టిన మాటనే ఐదు లక్షలు పెట్టింది కేసీఆర్. మాకు నలభై ఇండ్లు వచ్చాయి మన ఊరికి, నలభై ఇండ్లు వచ్చాయి. అందరు అందరు రాసినాం. రాసినాక అప్పుడు మన ప్రభుత్వం పోయింది. మన కేసీఆర్ని ఓడి ఓడగొట్టిర్రు మీరు మన ప్రజలే.
రెండేళ్లలో హాస్పిటల్.
ఇంకా అదే కేసీఆర్ చెప్పిన ఐదు లక్షలే ఇప్పుడు ఇచ్చేటి. ఇప్పుడు ఇండ్లు ఈసారి ఇండ్లు వస్తాయి, అన్నీ వస్తాయి. మళ్ళీ కేసీఆర్ ఉంటేనే మనం బాగుపడతాం. ఈ లంగ మాటలకు ఈ బటవాది మాటలకు మనం మీరు ఎప్పుడు లొంగిపోవద్దు. ఇప్పుడు ఈ రెండే నెలలు మనకు కనిపిస్తలేదు, కనిపిస్తుందా లేదా? మనం ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు తెస్తే మన ఊర్లో తండల టాంకి, బొనుగుడు తండల టాంకి, పల్లెచర్ల తండల టాంకి, ఊళ్ళో డబల్ టాంకి, ఊరు పెద్దగా ఉంది కదా, రెండు లక్షల ఇరవై ఐదు వేల లీటర్ల పట్టే టాంకి. నీకు ఏ మండలంలోనో మీరు చూసి వచ్చి నాతోటి మాట్లాడు లీడర్ల. ఇప్పుడు సర్పంచ్ నిలబడ్డోళ్ళు చూసి నిజమేనా ఏ అబద్ధం చెప్తున్నా, ఇంత టాంకి అని అంటే చూసి రారి, హే నీ అమ్మ అబద్ధం మాట్లాడిన గాడు ఉందా అని చెప్పు, నేను నేను మాట్లాడతా. ఏ ఊళ్ళోనో ఉందో అసలు టాంక్ కూడా కట్టించాం. అట్లా ఆ విధంగా మనం అభివృద్ధి చేసాం, ఎన్నో పనులు చేసాం. అన్ని చేసిన పనులు ఇంకా ఇన్ని హై స్కూల్ చెడగొట్టగానే నేను మళ్ళీ ఉండకపోతే ఈ బ్రిడ్జిలు కూడా ఖరాబు చేస్తారేమో, ఇదంతా ఇవన్నీ ఖరాబు చేస్తారేమో అని దెబ్బకి మా ప్రజలు ఉండి నువ్వే ఉండు, వీళ్ళు వీళ్ళు ఈ లంగ మాటలు చెప్పి ఏం చేస్తారని నా ప్రజలు నన్ను ఎన్నుకుంటారు కాబట్టి మళ్ళీ నేను సర్పంచ్గా నేను నిలబడను, మంచి భారీ మెజార్టీతోటి నన్నే గెలిపిస్తారని నేను కోరుకుంటూ ఈ అవకాశం. జై జై నేనా?
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లాల్కోట నరసింహ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లాలుకోట నరసింహ గారి నాయకత్వం వర్ధిల్లాలి.